అమలాపురంలో నూతనంగా ప్రారంభమైన హుండాయ్ షోరూం. ప్రముఖ హుండాయ్ కంపెనీ లక్ష్మీ హుండాయ్ నూతనంగా అతిపెద్ద షోరూంను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో ముఖ్య అతిథిగా రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ప్రారంభించారు. ఈ షోరూం అత్యాధునిక సౌకర్యాలతో కస్టమర్లకు అత్యంత విలువైన సౌకర్యాలను అందిస్తుందని, అన్ని రకాల సేవలు అందుబాటులో ఉన్నాయని తెలిపిన హుండాయ్ యాజమాన్యం. ఈ కార్యక్రమానికి లక్ష్మీ హుండాయ్ చైర్మన్ కంభంపాటి రామ్మోహన్ రావు, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి మెట్ల రమణబాబు, అముడా చైర్మన్ అల్లాడి స్వామినాయుడు, కిమ్స్ విద్యా సంస్థల చైర్మన్ కలిదిండి చైతన్యరాజు, మాజీ మున్సిపల్ చైర్మన్ చిక్కాల గణేష్, టీడీపీ సీనియర్ నాయకులు గంధం పల్లంరాజు, బీజేపీ జిల్లా కార్యదర్శి మోకా వెంకట సుబ్బారావు, గోపాలకృష్ణరాజు, జగ్గపురాజు, నల్లా పవన్, నల్లా శ్రీధర్, ఆర్డీఎస్ ప్రసాద్ తదితరులు హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి షోరూంను లాంఛనంగా ప్రారంభించారు. రాజమండ్రి operation head Sunil Kumar, sales manager Satyamurthy తదితర సిబ్బంది పాల్గొన్నారు.
గా రామ్మోహన్ రావు గారు సుమారు 4 రాష్ట్రాల్లో ఈ యొక్క డీలర్షిప్ తీసుకుని సుమారు 3000 మందికి ఉపాధి కల్పిస్తా ఉన్నారు. అందులో భాగంగా ఈ జిల్లాలో నాలుగవదైన ఈ షోరూమ్ని భట్నవిల్లి గ్రామంలో ఈరోజు ప్రారంభోత్సవానికి నన్ను ఆహ్వానించడం, అలాగే ప్రముఖులందరూ ఇక్కడికి రావటం, మరి కంభంపాటి రామ్మోహన్ రావు గారికి నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే సుమారు 3000 మందికి ఉపాధి కల్పించడం అంటే అది మామూలు విషయం కాదు. ఈరోజు ముఖ్యంగా ఉపాధి అనేది లేక వలస వెళ్ళిపోతా ఉన్నారు. ఆ వలసని నివారించాలి అంటే ఇలాంటి షోరూములు కానీ అనేక సంస్థలు కానీ స్థానికంగా ఈ కోనసీమ జిల్లాకి, అంబేద్కర్ కోనసీమ జిల్లాకి రావాల్సి ఉంది. అది అంబేద్కర్ కోనసీమ జిల్లా వచ్చిన తర్వాత ఇంతటి పెద్ద షోరూము బహుశా ఇదే మొదటిది అనుకుంటాను. మరి ఈయన ప్రారంభించారు కాబట్టి మరిన్ని సంస్థలు ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లాకి రావాలని, అలాగే ఉపాధి కల్పించాలని, అదే విధంగా ఆయన హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఇలాంటి సంస్థలు మరిన్ని ఈ జిల్లాలో, మా నాలుగవది కాబట్టి మరిన్ని ఈ జిల్లాలో స్థాపించాలని, ఆయన ఈ రంగంలో దూసుకెళ్తూ ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అందరికీ నమస్కారం.